భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
గీతా మాహాత్మ్యము వరాహ పురాణాంతర్గతమైన శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో జనః గీతానావం సమారుహ్య పారం యాతి సుఖేన సహ. ఘోరమైన సంసార సాగరాన్ని దాటాలనే కోరిక ఉన్నవాడు గీత అనే ఓడను ఎక్కితే అతడు ఆవలి ఒడ్డును సుఖంగా చేరుకుంటాడు. గీతాయాః పఠనం కృత్వా మాహాత్మ్యం నైవ యః పఠేత్ వృథా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ హ్యుదాహృతః. గీతాపారాయణ చేసి చివరికి ఈ మహాత్మ్యాన్ని పఠించకపోతే ఆ గీతాపారాయణే వ్యర్థమైపోతుంది. అది వట్టి శ్రమే అని పెద్దలు చెప్పారు. ఏతన్మాహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః స తత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. ఈ మహాత్మ్యంతో సహా గీతాపారాయణ చేసినట్లయితే అతడికి వెనుకటి శ్లోకాల్లో చెప్పిన ఫలితం లభిస్తుంది. అంతేగాక ఇతరులకు దుస్సాధ్యమైన ఉత్తమ సద్గతిని కూడా పొందుతాడు. సూత ఉవాచ.
మాహాత్మ్యమేతద్గీతాయాః మయా ప్రోక్తం సనాతనం. మాహాత్మ్యమేతద్గీతాయాః మయా ప్రోక్తం సనాతనం. గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. నేను చెప్పిన ఈ గీతా మహాత్మ్యం సనాతనమైనది, అనగా అనాది కాలంగా వస్తున్నది. గీతాపారాయణ చివరిలో దీన్ని పఠిస్తే వెనుక ఏ ఫలితాలు చెప్పామో అవన్నీ తప్పక లభిస్తాయి. ఇది శ్రీ వారాహపురాణే శ్రీ గీతా మాహాత్మ్యం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.